Welcome to Rajaneethi. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రాబోయే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ కేటాయింపులు పెంచాలని కోరినట్టుగా పత్రికల్లో వార్తలు వచ్చాయి. అలాగే అమరావతి రాజధానికి చట్టబద్ధత కల్పించే బిల్లును ఈ పార్లమెంట్ సమావేశాల్లోనే ప్రవేశ బడ్జెట్ సమావేశాల్లో ప్రవేశపెట్టాలని చంద్రబాబు కోరారని, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు రాజధాని మార్చకుండా ఈ చట్టం నిరోధిస్తుంది కాబట్టి అమరావతిలో పెట్టుబడి పెట్టేవాళ్ళలో నమ్మకాన్ని కలిగిస్తుందని వివరించినట్టు తెలిసింది. కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో నిబంధనలు మార్చడం మూలంగా ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్కు వచ్చే నిధులు తగ్గిపోయాయి. రాష్ట్రాల వాటా నలభై శాతానికి పెంచడం వల్ల అది పెంచడం అనేది ఆంధ్రప్రదేశ్కు భారంగా మారింది. కాబట్టి ఆర్థిక లోటులో ఉన్న రాష్ట్రాన్ని ఆదుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాల్లో నిధులు సర్దుబాటు చేయాలని కోరినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. దీంతో పాటు ఏపీలో లిక్కర్ కేసు పురోగతి, ఇందులో జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతల భాగస్వామ్యాన్ని కూడా అమిత్ షాకి చంద్రబాబు వివరించినట్టు తెలిసింది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కేసులో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అన్న ప్రచారం ఉన్నప్పటికీ ఈ కేసు జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్లే అవకాశాలు లేవని దర్యాప్తు తీరు చూసిన వాళ్ళకు అర్థమవుతా ఉంది. సో ఈ కేసు వివరాలు, ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి చర్చ జరిగింది. దీంతో పాటు వైసీపీ నుంచి బీజేపీలో చేరాలనుకుంటున్న నేతల గురించి ఎక్కువగా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. అసలు అమిత్ షా చంద్రబాబు నాయుడు గారిని అందుకే ఢిల్లీకి పిలిపించారని కూడా అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత చాలామంది సీనియర్ నేతలు సైలెంట్ అయ్యారు. కొంతమంది వైసీపీ గుడ్ బై చెప్పి బీజేపీలో చేరతారు అన్న ప్రచారం జరిగింది మొదట కొంతకాలం పాటు. మాజీ ఆర్థిక మంత్రి కర్నూలు నేత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పేరు అప్పట్లో బాగా వినిపించింది. అయితే అది ముందుకెళ్ళినట్లేదు. బీజేపీలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ఓడిపోయిన పార్టీ నుంచి కేసుల నుంచి తప్పించుకోవడానికో లేదా ఆస్తులు కాపాడుకోవడానికో వచ్చే నేతలను ఎంకరేజ్ చేయకూడదన్న ఆలోచనలో ఆ పార్టీ నాయకత్వం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. దీని మీదే చాలాసార్లు చర్చ జరగడం, చర్చ జరిగిన తర్వాత చివరికి ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. అలాగే ఒకరిద్దరు కాకుండా ఒక గ్రూప్గా వచ్చి చేరితే దానివల్ల పార్టీకి ప్రయోజనం ఉంటే అప్పుడు చేర్చుకుందామన్న నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ విషయంలో ఆర్ఎస్ఎస్ సలహాలు కూడా తీసుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఎవరేంటి, ఎవరి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎవరు ఎందుకు వస్తున్నారు అనేది కూడా. గతంలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆ పార్టీ రాజ్యసభ సభ్యులంతా కూడా ఒకేసారి బీజేపీలో చేరారు. ఒక కనకమేడల రవీంద్ర కుమార్ మినహా మిగతా వాళ్ళంతా బీజేపీలో చేరారు. అలా ఒక గ్రూప్గా వస్తే చేర్చుకోవాలన్న ఆలోచనలో బీజేపీ పెద్దలు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి కూడా అందుకే రెడ్ సిగ్నల్ పడిందని అంటున్నారు. విజయసాయిరెడ్డి రాజ్యసభకు రాజీనామా చేసిన తర్వాత బీజేపీలో చేరేందుకు పావులు కదిపారు. అయితే తెలుగుదేశం నుంచి అభ్యంతరాలు వ్యక్తమైనాయి, అందుకే ఆగిపోయిందని ప్రచారం జరిగింది. ఇప్పుడు తాజా నేత ఎవరంటే బీజేపీలో చేరటానికి ప్రయత్నిస్తున్న నేత Liquor కేసులో బెయిల్ మీద బయటకు వచ్చిన రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆయన భారతీయ జనతా పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆ ప్రచారం బాగా జరుగుతూ ఉంది. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆయన బీజేపీ నేతలను కలుసుకుని తన అభిలాషను వ్యక్తం చేశారని ప్రచారం జరుగుతూ ఉంది. మిథున్ రెడ్డి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా వైసీపీలో ప్రముఖ నాయకుడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వంలో మంత్రిగా వ్యవహరించారు. చాలా కీలకంగా కూడా వ్యవహరించారు ఆయన. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఐదేళ్ల కాలంలో చేసిన అరాచకాల మీద అనేక వార్తలు వచ్చినాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన వ్యవహారాలని బట్టబయలైనాయి. అక్రమ మైనింగ్, భూ కబ్జాలు, అటవీ భూముల ఆక్రమణలు, తెలుగుదేశం కార్యకర్తల మీద తప్పుడు కేసులు, చంద్రబాబు మీద రాళ్ల దాడి, వీటన్నిటి వెనక పెద్దిరెడ్డి కింగ్ పిన్ను. ఆయన మీద చర్యలు తీసుకోకపోవటం ఇప్పటిదాకా చాలామందికి మిస్టరీగా ఉంది, అసహనంగా కూడా ఉంది. సో ఇక మిథున్ రెడ్డి అయితే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. సన్నిహితుడు అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డిని వదిలేసి బీజేపీలోకి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారన్న సందేహం ఎవరికైనా వస్తుంది. దానికి సమాధానం కూడా ఉంటుంది. ప్రస్తుతం ఈ కేసుల బారి నుంచి తప్పించుకోవాలంటే ఒక బలమైన షీల్డ్ కావాలి. ఆ షీల్డ్ కోసం ఆయన భారతీయ జనతా పార్టీలో చేరతారన్న ప్రచారం నడుస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ వైసీపీ నుంచి బీజేపీలో చేరాలనుకుంటున్న నేతల విషయం చర్చించేందుకే అమిత్ షా చంద్రబాబు నాయుడిని ఢిల్లీ పిలిపించారని ప్రచారం జరుగుతోంది. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు మొదట్లో ఉన్నంత పట్టుదలగా లేరు. ఈ వైసీపీ నేతలు బీజేపీలో చేరే విషయంలో మొదట్లో అయితే ఆయన గట్టిగానే అడ్డుకున్నారు. ఇప్పుడు ఈ విజయసాయి రెడ్డి అయినా పెద్దిరెడ్డి అయినా ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జగన్మోహన్ రెడ్డితో పూర్తిగా సంబంధాలు తెంచుకొని బీజేపీలో చేరితే ఎలాంటి అభ్యంతరం లేదు. అలా కాకుండా జగన్తో తెరవెనక సంబంధాలు నెరుపుతూ జగన్ మేలు కోసం పనిచేస్తూ ప్రస్తుతం కేసుల నుంచి తప్పించుకునేందుకు చేరితే మాత్రం అది కూటమి పార్టీలకు నష్టం చేస్తుందని స్పష్టంగా చెప్పారని తెలుస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు స్పందన తర్వాత బీజేపీ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మితవాదులుగా ఉండేవాళ్ళు లేదా పెద్దగా ఆరోపణలు లేని వాళ్ళని చేర్చుకుంటే ఎలాంటి సమస్య ఉండదు. వివాదాస్పదులుగా ఉన్నవాళ్ళు, తీవ్రమైన ఆర్థిక అవినీతి అవకతవకలకు పాల్పడిన వాళ్ళు, అక్రమాలకు పాల్పడిన వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నేతల మీద బూతులతో దాడికి దిగిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని చేర్చుకుంటే అది బూమరాంగ్ అయ్యే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.